సోమవారం సాయంత్రం తాడేపల్లిలో జ్యూస్ స్టాల్ నడుపుకుంటున్న ఒక సవీంద్రారెడ్డి అనే వ్యక్తి తన భార్యతో కారులో వెళ్తుండగా ఐదుగురు వ్యక్తులు అటకాయించి ఆ భార్యను దింపేసి, మేము తాడేపల్లి పోలీసులం, మీరేమన్నా ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడుకోండి, ఈయన అరెస్ట్ చేస్తున్నామని చెప్పి కారుతో సహా తీసుకెళ్ళిపోయారు. వాళ్ళ భార్యని రోడ్డు మీద వదిలేశారు. ఆయన భార్య వెంటనే, ఈ సవీంద్రారెడ్డి అనే ఆయన భార్య వెంటనే తాడేపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. మా ఆయన మీరు అరెస్ట్ చేశారంట కానీ అడిగితే మేమేం అరెస్ట్ చేయలేదు అని వాళ్ళు చెప్పేశారు. దాంతో ఆమె వెంటనే ఎవరో కిడ్నాప్ చేశారని భావించింది. హైకోర్టులో హేబియస్ కార్పస్ పిటిషన్ వేసింది. ఆ పిటిషన్ విచారణ రాగానే ప్రభుత్వం తరఫు లాయరు, మేము అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయలేదు ఇంతవరకు, మాకేం సంబంధం లేదని చెప్పాడు. కానీ నిందితుడి తరఫున ఎవరైతే కనిపించకుండా పోయాడో ఆ సవీంద్రారెడ్డి తరఫున లాయర్ మాత్రం ఈ వ్యక్తిని పోలీసులు తీసుకెళ్లి ఒంగోలులో పోలీసు ట్రైనింగ్ అకాడమీలో దాచించారని మా దగ్గర సమాచారం ఉంది అని అక్కడ నిందితుడి తరఫున లాయర్ చెప్పాడు. దాంతో హైకోర్టు వెంటనే పోలీసులే ఈ పని చేశారని కొంచెం హైకోర్టు కూడా అర్థమైనట్టుంది. వెంటనే ప్రభుత్వం తరఫున లాయర్ని అడిగారు హైకోర్టు జడ్జి, మీరు ఆమె వచ్చి తన భర్త కనిపించడం లేదన్నప్పుడు మీరు అరెస్ట్ చేయలేదని చెప్పినప్పుడు మీరు ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ చేయలేదు అని. వెంటనే వాళ్ళు సర్దుకొని మేము ఆల్రెడీ డైరీలో రాసుకున్నాము, తర్వాత ఎఫ్ఐఆర్ ఫైల్ చేద్దాం అనుకుంటున్నామని సమాధానం చెప్పారు. ఈలోపు జరిగిన పరిణామాలు ఎలా ఉన్నాయంటే, పత్తిపాడు పోలీసులు అతన్ని మేము అరెస్ట్ చేశాము, అతను విజయవాడ నుంచి గంజాయి తీసుకొచ్చి ఇక్కడ గంజాయి అమ్ముతున్నాడు, అందుకని అరెస్ట్ చేశాము, అతని కారులో మాకు కిలోన్నర గంజాయి కూడా దొరికిందని చెప్పి మ్యాజిస్ట్రేట్ దగ్గరికి తీసుకువెళ్తున్నారు. సో ఈలోపే హైకోర్టు జడ్జి బుధవారంలోపు ఆయన ఎట్టి పరిస్థితుల్లో హాజరుపరచాల్సిందని ఆదేశాలు కూడా ఇచ్చాడు. కానీ ఈలోపు హడావుడిగా పోలీసులు గంజాయి కేసు పెట్టేసేసారు. సో ఎవరి సవీంద్రారెడ్డి? ఈ సవీంద్రారెడ్డి సోషల్ మీడియాలో నారా లోకేష్కిను పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నాడు. ఇతని మీద తెలుగుదేశం జనసేన కార్యకర్తలు ఆగ్రహంతో ఉన్నారు. ఆగ్రహంతో ఇతన్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఇతని సంగతి ఎప్పుడు తేలుస్తారని ఇతని కింద కామెంట్స్ కూడా కనిపిస్తున్నాయట. సో పోలీసులు ఇతన్ని సోషల్ మీడియాలో పోస్టుల కింద అరెస్ట్ చేస్తే, సోషల్ మీడియాలో పోస్టులకు సంబంధించి సుప్రీంకోర్టు కానీ తెలంగాణ హైకోర్టు కానీ ఈ పాటికి కొన్ని గైడ్లైన్స్ ఇచ్చేసింది. అలాంటి వ్యవహారాల మీద అరెస్ట్ చేయడానికి వీల్లేదు, నోటీసులు ఇచ్చి విచారించాలి అని చెప్పింది కనుక అతని మీద గంజాయి కేసు పెట్టారు. ఇప్పుడు ఆ గంజాయి కేసులో అతను తీసుకెళ్లి మేజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తున్నారు. గంజాయి కేసు పెడితే అతనికి ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఒకవేళ పోలీసులు అతన్ని పట్టుకున్నప్పుడు అతను గంజాయి దొరికితే అతన్ని అటకాయించి తీసుకువెళ్ళిన తాడేపల్లి పోలీస్ స్టేషన్లో వాళ్ళు చెప్పి ఉంటారు ఆయన భార్యకి, మేము గంజాయి పట్టుకున్నాం కనుక మీ ఆయన్ని అరెస్ట్ చేశాము, ఇది ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కూడా రాసేసామని. కానీ అప్పుడు చెప్పకుండా ఆమె వేగంగా కోర్టుకు వెళ్ళినప్పుడు అతను ఎక్కడో తీసుకెళ్ళి ఒంగోలు ట్రైనింగ్ అకాడమీలో పెట్టి, ఆ తర్వాత హైకోర్టు సీరియస్గా ఆదేశాలు ఇచ్చి బుధవారం నాటికి ఆ వ్యక్తి మా దగ్గర ఉండాలి, మీరెందుకు ఎఫ్ఐఆర్ రైజ్ చేయలేదు అని చెప్పి సీరియస్గా అడగటంతో వాళ్ళు హడావుడిగా ఒక గంజాయి కేసు పెట్టారు. సో ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఈ విధంగా సోషల్ మీడియాలో పోలీస్ పోస్టులు పెట్టిన వాళ్ళని పోలీసులు తీసుకెళ్లి గంజాయి కేసులు పెట్టి నాన్ బెయిలబుల్గా బయటికి రానియకుండా చేస్తే రేపు పరిస్థితి ఏమిటి? ఎవరైనా సరే స్వేచ్ఛగా తమ వాయిస్ వినిపించే అవకాశం ఉంటుందా? ఆలోచించాలి. ఇప్పుడు ఇది ఒక రకంగా ఎమర్జెన్సీని తలపిస్తుంది.